Anaganaga అందరికీ నమస్కారం. ఒక చిన్న ముచ్చట. ప్రేమ ఈ పదం నచ్చని వారెవరైనా ఉంటారా? అఫ్కోర్స్ ప్రేమంటే ఒక మనిషి మీద ప్రేమే ప్రేమ కాకపోవచ్చు. వస్తువుల మీద, డబ్బు మీద, పక్షులు, పచ్చని చెట్లు, ప్రయాణాలు, దేవుడు, దేశం, ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా ఎన్నో. కొంతమందికి వాళ్ళపై వాళ్ళకి ప్రేమ కూడా ఉండొచ్చు. అంటే సెల్ఫ్ లవ్ అన్నట్టు. ప్రేమైతే ఉంటుంది కదా. అయితే ఆ ప్రేమను చూపించే విధానాలు బోలెడు. మరి ఆ ప్రేమకి గుర్తుగా చూపించే కొన్ని ప్రేమ జంటలు అనగానే మనకు లైలా మజ్ను, సలీం అనార్కలి, రోమియో జూలియట్ ఇలాంటి పేర్లు గుర్తొస్తాయి. ఇలా ఎన్ని జంటల పేర్లు చెప్పుకున్నా చంటిగాడు లోకల్ అన్నట్టు మనకు అత్యంత అందమైన ప్రేమ జంటగా రాధాకృష్ణులే గుర్తొస్తారు కదూ. ఈ ప్రేమ జంటకు పూజలు చేయడం కూడా చూస్తుంటాం. ప్రేమకి పూజకి సంబంధం ఏంటి? సంబంధం ఏంటి? అసలు ప్రేమ పూజ వేరు వేరు కాదనుకుంటా. అయితే ఎందుకు మరి ఆ రాధాకృష్ణుల ప్రేమ అంత మధురమైంది? ఆ ప్రేమలో స్వార్థం లేదు, స్వేచ్ఛ ఉంది, ఎలాంటి షరతులు లేవు, అత్యంత సాన్నిహిత్యం ఉంది. అన్కండిషనల్ లవ్ అన్నట్టు. వాళ్ళిద్దరి శరీరాలు వేరైనా ఆత్మ ఒకటేనంట. నయనాలు నాలుగైనా చూపు ఒకటేనంట. ఎంత గొప్ప ప్రేమో కదా. అది కథనో కల్పితమో జరిగిందో జరగలేదో పక్కన పెడితే అందరూ అలాంటి ప్రేమనే కోరుకుంటారు కదా. కానీ అది సాధ్యమేనా? వాళ్ళంటే దేవతలు, ఎవరో సృష్టించిన పాత్రలైనా కావచ్చు. ప్రేమించుకోవటమే వాళ్ళ పనిలా ఉంది. మనకు అలా కాదుగా, పనిలో భాగంగా ప్రేమలుండాలి. మొత్తానికే ప్రేమ లేకుండా అయితే ఎవరూ ఉండలేరు. కానీ చూపించే విధానాలు, ఒకరిని ఒకరు చూసుకునే విధానాలు భిన్నంగా ఉండొచ్చు. వాస్తవికతకు దగ్గరగా ఆచరించతగినదిగా ఉండే ప్రేమలో నమ్మకం, సాన్నిహిత్యం, గౌరవం, ఆసక్తి, ఆప్యాయత ఇలా ఇందులో ఒకటి రెండైనా ఇరువురి నడుమ ఉన్నట్టయితే కలిసుంటారు. కలిసుండడం అంటే ఒకే గదిలో ఒకే ఇంట్లో ఉండటమైతే కాదు. ఎక్కడున్నా నా కోసం ఓ మనిషి ఉన్నారులే అనే ఒక అందమైన సంబంధం.
అది ఎలా గుర్తించడం? ఎలా? మనం ఎక్కువగా కలవకపోయినా, మాట్లాడకపోయినా, ఒకళ్ళని ఒకరం చూసుకోకపోయినా ఆ మనిషి తాలూకు జ్ఞాపకాలు మన వెంటే ఉంటున్నట్టయితే అదే ప్రేమ అనుకోవచ్చేమో. అలాంటి ప్రేమ తల్లిదండ్రులపై, తోబుట్టువులపై, స్నేహితులపై, ప్రేమికులపై ఉండొచ్చు. నిజమైన ప్రేమలో నిందలు, కోపాలు, కక్షలు, మోసాలు ఉండనే ఉండవు. అట్లుంటే అది ప్రేమే కాదు. కథకి కొనసాగింపు ఉంటది కానీ జీవితానికైతే ముగింపు ఉంటది కదా. అలాగే ప్రతీ ప్రేమకు ఒక ముగింపైతే ఉంటది. అప్పుడు అవతలి మనిషిని ఖచ్చితంగా ద్వేషించాలనైతే కాదు, దూరంగా ఉండాలంతే. ప్రేమలో ఉన్నప్పటి క్షణాలన్నీ మధుర జ్ఞాపకాలుగా మారాలంతే. ఉంటా మరి, మళ్ళీ మాట్లాడుకుందాం. పదే పదే పలకరించమని చిలిపి వాంఛలు, నిన్నే నిన్నే తలచుకొమ్మని పులకరింతలు, మునుపులేని కవింతలేవో నన్ను తాకెను, మునుపులేని కవింతలేవో నన్ను తాకెను, మరపురాక మరల మరల మదిని మీటెను మాధవా, మరపురాక మరల మరల మదిని మీటెను మాధవా. వస్తూ వస్తూ వసంత కాంతి తెచ్చినావులే, కోరి కోరి కొత్త కలలను ఇచ్చినావులే, మారాము చేసే ఎదలయలకు, మారాము చేసే ఎదలయలకు వలపు తలపులు నేర్పించినావులే మాధవా, వలపు తలపులు మాధవా మాధవా.